భద్రాచలంలో సీతారామస్వామి కళ్యాణ వేడుకలో పాల్గొన్న అనంతరం Burgampadu మండలం సారపాకకు వెళ్లారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ సన్నబియ్యం లబ్ధిదారుడు శ్రీను ఇంట్లో భోజనం చేశారు సీఎం. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి, సీఎస్ శాంతికుమారి కూడా లబ్ధిదారుడు శ్రీను ఇంట్లో భోజనం చేశారు. సీఎం తమ ఇంటికి వచ్చి భోజనం చేయడంతో శ్రీను కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భోజనం చేసిన అనంతరం శ్రీను కుటుంబ సభ్యుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సన్నబియ్యం ఎలా ఉన్నాయని వారిని ఆరా తీశారు. దొడ్డు బియ్యం తినేవాళ్లం కాదని ఇప్పుడు సన్నబియ్యం తింటున్నామని శ్రీను కుటుంబ సభ్యురాలు తులసమ్మ రేవంత్ కు వివరించారు. సన్నబియ్యం పథకంతో పాటు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు సీఎం. ఉచిత బస్సు ప్రయాణం తమకెంతో ఉపయోగపడుతోందని తులసమ్మ సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం శ్రీను కుటుంబ సభ్యులకు నూతన వస్త్రాలు అందించారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రావడంతో బూర్గంపాడులో సందడి నెలకొంది. ముఖ్యమంత్రిని కలిసేందుకు, ఆయనతో ఫోటోలు దిగేందుకు పలువురు పోటీ పడ్డారు. సీఎం రేవంత్ తమ ఇంటికి రావడంతో సన్నబియ్యం లబ్ధిదారుడు బోరం శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. సాక్షాత్తు ఆ రాముడే తమ ఇంటికి వచ్చినట్లుగా ఉందని భావిస్తున్నానని చెప్పారు శ్రీను.
ఈ ట్రైబల్ ఏరియాలో గిరిజనులలో ఉండే ఎస్టీ ట్రైబ్ నాయకుడు సంఘం నాయకుడికి మీకు చెందిన వాళ్ళం. మా కుటుంబంలో వచ్చి ఆ పేదవాళ్ళు ఎలా తిన్ పేదవాళ్ళు ఎలా తింటారో ఆ భోజనం మా దగ్గరకు వచ్చి తిని కూడా మీరు వండిన వంటలు చాలా బాగున్నాయని చెప్పారు సార్. అది అంతకన్నా అదృష్టం ఏముంది సార్.
ఏ
ఇంకా
ఏమేమి ఏమేమి పెట్టారు ముఖ్యమంత్రి గారు?
ఇవాళ సార్కి పెట్టింది పులిహోర, పప్పు, సాంబారు, పెరుగు, పరమన్నం, అంతే సార్, గోంగూర పచ్చడి, మజ్జిగ సార్, అంతే సార్. మేము అంటే తెలంగాణ పేదవాడు ఏం తింటాడో అదే పెట్టాం సార్. వేరే అయితే వంటలు ఏం చేయలేదు.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఒక సీఎం, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు ఇంత హంగామా చే- ఎప్పుడన్నా మీరు ఊహించారా ఇట్లా?
ఎప్పుడు ఎప్పుడు అనుకోలేదు సార్. ఎందుకంటే ఇవి ఎందుకంటే ఇక్కడ భద్రాచలం రామయ్య తండ్రి సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఆ రాము ఆ రామయ్య తండ్రి మా ఇంటికి.